వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణంలోని ఐబీ వద్ద ఉచితంగా మట్టి గణపతులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకిషన్ మరియు తోపాజీ హరీష్, మేడం రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వెనక జరుగు, వెనక జరుగు.
మేడం, అవన్నీ పట్టుకో.
స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా, గత సంవత్సరం 2016 ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరము 5016 అనుకున్న లక్ష్యంకు చేరగలిగినాం కాబట్టి దీనికి సహకరించిన దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఈ రోజు ఇంత వర్షంలో కూడా మట్టి వినాయకుడు పురాణంలో ఏం చెప్తారంటే, శివుడు కూడా గణపతిని మట్టితో తయారు చేసిండు. కాబట్టి దానికి శివపురాణంలో మట్టితో గణపతి చేసిన దానికి పుణ్యం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా దేవతల కాలం నుంచి మట్టి గణపతికి చాలా ప్రాచుర్యం ఉంది. కాబట్టి మట్టి గణపతి మహాగణపతి అని సంకల్పం ఉద్దేశంతో వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఈరోజు సంగారెడ్డి పట్టణంలో 11, 12 మందిరాలు వచ్చినాము. సంగారెడ్డిలో సండే మార్కెట్లో హనుమాన్ మందిరు, సాయిబాబా మందిరు, బాలాజీ మందిరు, చెరుకట్ట హనుమాన్ మందిరు, భవానీ మందిరు, వడ్డే వీర హనుమాన్ మందిరు, ఇంకా శ్రీకృష్ణ మందిరము, 11 మందిరాల్లో ఆలయంలో ఇచ్చుకుంటూ ఈ రోజు కొత్త బస్టాండ్ దగ్గర ఇచ్చుకుంటూ పోతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మట్టి వినాయకులు పూజించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మమ్మల్ని ఆదరిస్తున్న చేస్తున్న వాసవి మా ఇల్లుకు ఆదుకుంటున్న దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమ ఆశీస్సులు శ్రీ శ్రీ మాధవానంద స్వామి ఆశీస్సులు, మా గురుదేవులైనటువంటి మహేశ్వర సిద్ధార్థి గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
వాసవి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో 5016 మట్టి వినాయకులు ఈరోజు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడదామనే ఉద్దేశంతో మట్టి గణపతి మహాగణపతి అనే నినాదంతో ఈరోజు మట్టి వినాయకులు సంగారెడ్డి పట్టణం అంతా ఉచితంగా మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరిగింది. మట్టి వినాయకులని మీరు పూజిస్తే సాక్షాత్ దేవుని పూజించినట్టే. అట్లానే కాలుష్యాన్ని అరికట్టాలని చెప్పి సంకల్పంతో సంగారెడ్డి పట్టణం పర్యావరణం అంతా మంచిగా ఉండాలని చెప్పి మట్టి వినాయకులు ఉచితంగా 5016 మట్టి వినాయకులు మేము ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున వాసవి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై గణేష!